ఎలమంచి శ్రీనివాస్ ను అడ్డుకున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్గీయులు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో ఎలమంచిలి శ్రీనివాసరావు ప్రెస్ మీట్ తో పాటు సీసీ రోడ్ల పనుల పరిశీలనలో భాగంగా వెళ్లినప్పుడు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ వర్గీయులు ఆయన వాహనాన్ని అడ్డుకున్నారు. చుట్టుముట్టి గేరావు చేశారు. కొన్ని పనుల నిమిత్తం వార్ని మండల కేంద్రానికి వచ్చామని టీ తాగుతుంటే మాతో పాటు జుబేర్ భాయ్తో పాటు పలువురిపై దాడులు చేస్తారా, ఇది ఎక్కడి న్యాయం అంటూ ప్రశ్నించారు. ప్రస్తుతం కోటగిరికి వచ్చారు, మేమేం చేయాలి, వార్నీకొస్తే మాపై దాడులు చేసినప్పుడు మేమేం చేయాలని ఆయనను ప్రశ్నించారు. రంజాన్ ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు కూడా మాపై దాడులు చేస్తారా, ఇదెక్కడి న్యాయం అంటూ నిలదీశారు. చాలా సేపటి వరకు ఎలమంచిలి శ్రీనివాస్తో పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్గీయులు వాగ్వాదానికి దిగారు. దాడులకు యత్నాలు చేసే ప్రయత్నంలో ఉండగా ఎలమంచిలి శ్రీనివాసరావు వర్గీయులు సముదాయించి ఎలమంచిలి శ్రీనివాస్ ను అక్కడి నుండి పంపించారు. దీంతో పరిస్థితి సద్దుమణిగింది. ఎలమంచిలి శ్రీనివాసరావు వాహనం వెళ్లిపోయిన అనంతరం జుబేర్ అక్కడికి రావడంతో జుబేర్ భాయ్ తన కార్యకర్తలను సముదాయించి అక్కడి నుండి తీసుకువెళ్లారు. అందరూ శాంతియుతంగా ఉండాలని, కొట్లాటలు నిలదీతలు సమస్యలకు పరిష్కారం కాదని అందరికీ హితబోధ చేశారు. ఈ సందర్భంగా ఎలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడుతూ వర్నికి వస్తే తాము దాడులు చేయలేదని, కావాలని తనపై దాడులు చేయించారన్నారు. ఈ విషయంపై ఇరు వర్గాల వారు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. చట్టం తన పని తాను చేస్తుందని, తనను ఈ విధంగా ఆపడం సమంజసం కాదని, ఏదైనా ఉంటే చట్ట ప్రకారం చూసుకోవాలని వారికి తెలియజేశారు.
हमारे ऊपर तो हमारे को तकलीफ है। नहीं, रोड का छोड़ो जी, अपन बात
बात कर रही है, उनको बात मालूम है अभी तक आप मालूम आप
पूरे रोड गवर्नमेंट आ रहे लक्ष्मण दास वहाँ पे जाके बतलाओ।
आप आपकी नहीं करना क्या क्या मालूम है आप को बोले जो
अरे वो हम हम बड़ी हम भरने आए थे, किसी को कुछ नहीं बोले थे, हम किसी हम दोनों ही पीछे अलग अलग नहीं है। हम तो भरने आए थे, हम किसी को कुछ बोले थे क्या? भाई किसी को कुछ बोले थे क्या?
एक मिनट साहब, एक मिनट, आप क्या बोल रहे हैं? एक एक मिनट अन्ना अन्ना, आप क्या बोल रहे हैं? फर्स्ट में आप आए, सबको भिजा दिए बोल के बोले ना, हम सब चले गए थे ना, कोई रुके क्या वहाँ पर?
चले जा रहे थे ना सब। जुबेर भाई की गाड़ी को रुका है, जुबेर भाई की गाड़ी को रुका के ढकल दिए,
मारे जी पहले हमारे को, हमारी गाड़ी तुम थे, तुम थे जुबेर भाई को गाड़ी ढकल के क्यों गिरा दिए? जुबेर भाई को
भेजा दिए तुम्हारे।
गाड़ी ढकल के गिरा दिए, गिरा दिए फर्स्ट।
गिरा दिए। तुर्का लंचा కొడుకు बोले हमारे को, गिरा दे के खामोश में बैठे।
अच्छा सब भैया सब होगा ना, तुमका लंचा कड़कू बोलने के बाद
तुर्का लंचा కొడుకు बोले, कैसा बोलता हूँ मैं? तुर्का लंचा కొడుకు बोल के हमारे को वहाँ है वाले लोकल बोले, लोकल वाले हमारे को बोले।
हाँ, लोकल एक तो पहले अन्ना को मारते तो ना अंते नहीं बात करना बोले तो नहीं बात करते साहब, हड़े आते पीछे। हमको हम आप आए, हम पूछ रहे हमारा हम हम वरनी को आए, डराने नहीं साहब, साहब ये बात नको साहब, डराने नहीं साहब, साहब डराने की बात नहीं, डराने आए यहाँ
हम भी भरनी आए थे, हम भी भरनी आए थे। डराने की बात है तो डराने की बात करते थे।
और क्या बोलते केस?
साहब, आप इतने बड़े हैं, हम आपको देखते देखते बड़े हुए हैं, आपकी सियासत किधर।
हम भी डरने वाले नहीं है, हम भी डरने वाले नहीं है, हम भी डरने वाले नहीं है।
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.